నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మళ్లీ నేతల జంపింగ్స్ మొదలయ్యాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందు BRS, బీజేపీ, Congress పార్టీలలో పెద్ద ఎత్తున వలసల పర్వం కొనసాగింది. లోక్సభ ఎన్నికలు సమీపించడంతో మళ్లీ నేతలు గోడదూకే కార్యక్రమాలు మొదలవుతున్నాయి. బీజేపీలో తొలి వికెట్ పడింది. దివంగత మాజీ మంత్రి ముఖేష్ కుమార్ గౌడ్ తనయుడు విక్రమ్ గౌడ్ బీజేపీకి గుడ్ బై చెప్పేశారు. పార్టీలో కష్టపడిన వారికి తగిన గుర్తింపు లేదనే అసహనంతో ఆయన పార్టీకి రాజీనామా చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో గోషామహల్ టికెట్ ఆశించిన విక్రమ్ గౌడ్ భంగపడ్డాడు. ఇటీవల లోక్సభ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు ప్రకటించిన అందులో విక్రమ్ గౌడ్కి స్థానం లేకపోవడంతో దీంతో పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. త్వరలోనే ఆయన Congress లో చేరనున్నట్టు వార్తలు వస్తున్నాయి. తెలంగాణలో Congress అధికారంలోకి వచ్చినా హైదరాబాద్లో ఒక్క సీట్ కూడా గెలుచుకోలేకపోయింది. దీంతో జీహెచ్ఎంసీ పరిధిలో అసెంబ్లీ నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేసేందుకు పార్టీ నాయకత్వం చర్యలు ప్రారంభించింది. అదే సమయంలో వచ్చే లోక్సభ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఇతర పార్టీ నేతలకు గాలమేస్తుంది. గతంలో Congress పార్టీకి పనిచేసిన నేతలను తిరిగి పార్టీలో చేరాలని ఆహ్వానిస్తుంది. ఈ క్రమంలోనే విక్రమ్ గౌడ్కు వల విసిరింది. గోషామహల్ ఇన్ఛార్జితో పాటు ఏదైనా నామినేటెడ్ పదవి ఇస్తామనే హామీతో విక్రమ్ గౌడ్ను Congress పెద్దలు పార్టీలోకి ఆహ్వానించారనే ప్రచారం జరుగుతుంది. విక్రమ్ గౌడ్ తండ్రి ముఖేష్ గౌడ్ ఉమ్మడి రాష్ట్రంలో Congress ప్రభుత్వంలో హైదరాబాద్ నుంచి మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. ఆయన వారసుడిగా రాజకీయాల్లోకి వచ్చిన విక్రమ్ గౌడ్ మాత్రం నిలదొక్కుకోలేకపోతున్నాడు. గతంలో గోషామహల్ అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యాడు. ఆ తర్వాత చోటు చేసుకున్న రాజకీయ పరిణామాలతో Congress పార్టీని వీడి భారతీయ జనతా పార్టీలో చేరారు. రాజకీయాల్లో తప్పటడుగులు వేస్తూ తల పట్టుకుంటున్న విక్రమ్ గౌడ్ Congress రూపంలో అదృష్టాన్ని మళ్లీ పరీక్షించుకోబోతున్నారు. విక్రమ్ గౌడ్ బాటలోనే మరికొందరు నేతలు బీజేపీ నుంచి Congress లోకి వెళ్తున్నారనే ఊహాగానాలు వినపడుతున్నాయి. మాజీ ఎమ్మెల్యేలు సినీ నటి జయసుధ, ఆకుల రాజేందర్ సహా పలువురు Congress లో చేరే అవకాశం ఉందనే పుకార్లు షికారు చేస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.